వారి హృదయంలో దేవుని భయం ఉంది. దేవుని కృప పొందినవాడు నోవాహు, దేవునితో నడిచిన వాడు నోవాహు. దేవుని స్తోత్ర. దేవునితో నడవాలి మనం, అది ఆయన సంతోషం పరిపూర్ణం అవ్వాలంటే. దేవుని స్తోత్ర. దేవునితో నడిచిన నోవాహు దేవుని కృప పొందాడట. ఈ తరము వారిలో నీవే నా దృష్టిలో నా ఎదుట నీతిమంతుడిగా కనబడ్డావు, కనబడి చూశానన్నారు. దేవుని స్తోత్ర. నిజంగా మోషే తల్లికి అక్కకి ఐడియా వచ్చింది. నోవాహు కాలంలో కీలు పూసినప్పుడు నీళ్లు దిగలేదు కదా, ఈ జమ్ముకి అలాగే పోద్దాం. చక్కగా చేతి పని చేశారు. చాలామంది ప్రయత్నాలకు ఆలోచనకర్త దేవుడు. ఆ బిడ్డను పెంచవలసిన ప్రేమ.